హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder onpassive. Founders, ఇప్పటిదాకా ఉన్న కొన్ని ఇన్ఫర్మేషన్స్, పోస్టుల గురించి మనం మాట్లాడుకుందాము. వీడియో అనేది మీకు చిన్నగానే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక పోస్ట్ అనేది వచ్చిందన్నమాట. కొత్త రోజు కొత్త అవుట్లుక్, అంటే కొత్తగా మనం డ్రెస్సింగ్ చేసుకుంటాం కదా, అది మాట. కొత్త అవుట్లుక్, గో మేక్ ఆ డిఫరెన్స్ అని చెప్పి ఆయన అయితే మనకి పెట్టడం జరిగింది అనమాట. అంటే ఎప్పుడు మనకి కొత్త రోజు వస్తూ ఉంటుంది, మనం కొత్తగా అవుట్ఫిట్ వేసుకోవాలి, మనం దాన్ని డిఫరెంట్గా చూసుకోవాలి అన్నట్టుగా ఆయన అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ జూలీ మేడం ఏం పెట్టారంటే, ఈ వారం అంతా కూడా అందంగా ఉంది, ఆనందంగా గడపండి మీ ఫ్రెండ్స్తో, అలాగే భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది, దయతో ఉండండి అన్నట్టుగా చెప్పారు. అని క్యాజువల్గా వాళ్ళు ఎప్పుడు మనకు మంచిగా కొన్ని మాటలు చెప్తూ ఉంటారు, వాటిని మనం చెప్పుకోవచ్చు అన్నమాట, ప్రాబ్లం లేదు. ఓకేనండి, ఇప్పుడు నేను ప్రజెంట్ ఏం గమనించాను అనేది చెప్తాను. క్రిస్ జాన్సన్ సార్ నుంచి, రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి 2 రోజులు బట్టి ఎటువంటి యూట్యూబ్ వీడియో అనేది రాలేదు. మాటిడిగమ సార్ నుంచి కూడా ఒకరోజు ముందు, అంతకన్నా ముందు వచ్చింది, కానీ నిన్న ఎటువంటి వీడియో రాలేదు. అలాగే జూలీ మేడం నుంచి 6 రోజులు బట్టి ఎటువంటి వీడియో రాలేదు అన్నమాట. ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ నుంచి వీడియోలు రాలేదంటే ఆల్రెడీ గతంలో ఆయన లైవ్లో మాట్లాడినప్పుడు యాస్ సార్కి చెప్పారు, ఆయనకి ఇల్లు అనేది కొంచెం ఇది మాడిఫై చేసుకుంటున్నారన్నమాట అతని ఇల్లు. ఆ మాడిఫై చేసుకునేలో భాగంలో అతనైతే కొన్ని రోజులు వీడియోలు అనేది సరిగ్గా చేయలేనని చెప్తే యాస్ సార్ కూడా ఓకే అన్నట్టుగా చెప్పారు. రెడ్ రెఫరెన్స్ సార్ కూడా ఆయన వర్క్ అనేది ఆయనకుంది. ఇంకా మన మాటి సార్ కొద్దిగా హెల్త్ బాగాలేదు, అయినా సరే ఆయన ఏదో రకంగా వచ్చి లైవ్లు చేస్తున్నాడు అప్పుడప్పుడు. జూలీ మేడం 6 డేస్ బట్టి లైవ్లు చేయట్లేదు మరి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ 2 రోజుల్లో ఎటువంటి లైవ్లు అనేవి మన ఎల్సీ మెంబర్స్ నుంచి జరగలేదండి. ఓకేనా, ఇది ఒకటి క్లారిటీ ఇద్దామని మీకు అనుకుంటున్నాను. అలాగే ఇన్ని సంవత్సరాలు దాదాపు 3-3.5 సంవత్సరాలు నేను యూట్యూబ్ చేశాను. గతంలో నా వీడియోలు ఎవరికైతే నచ్చాయి ఇప్పుడు వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అంటే వాళ్ళు నన్ను చూసే పద్ధతి మార్చుకున్నారు కాబట్టి. ఎందుకంటే నేను చేసే పద్ధతి ఎప్పుడు నేను ఒకేలా చేస్తానండి వీడియోలు, ఎప్పుడు నా పద్ధతి ఎప్పుడు నేను మార్చుకోలేదు. గతంలో ఏ రకంగా మంచైనా చెడైనా ముందుగా చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. బట్ ఏంటంటే అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. కాబట్టి కొంతమంది నా పైన నన్ను టార్గెట్ చేసి సపరేట్గా నెగిటివ్ కామెంట్లు పెట్టడం, ఏది చెప్పినా దానికి వితండవాదంగా కామెంట్లు చేస్తూనే ఉన్నారన్నమాట. ఒకసారి మనం ఫోన్లో రిప్లై ఇచ్చామనుకోండి, మళ్ళీ ఇంకో కామెంట్ పెడతారు, దానికి రిప్లై ఇస్తే ఇంకోటి పెడతా ఉంటారు. ఎందుకంటే మనం చెప్పేది పర్ఫెక్టే కాదనేది జనాలకు తెలుసండి. ప్రతి ఒక్కరు 1000 మందిలో ఒకరిద్దరు కామెంట్లు పెట్టారని నేను నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను కదా, ఒకవేళ నా ఛానల్ వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? మీరు చూడడం వల్ల నాకు ఎటువంటి యూజు లేదు, యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదు కాబట్టి మీరు చూడాలా వద్దనేది మీ ఇంట్రెస్ట్. నేనేం మీ వాట్సాప్లో నేను సొంతంగా ఏం పంపించట్లేదు కదా. ఓకేనా? కాబట్టి మీ ఓన్ ఒపీనియన్ అనేది చూడాలా వద్దనేది నేను ఫోర్స్ చేయట్లే ఇక్కడ. అలాగే నేను ప్రతిరోజు అప్డేట్స్ అని పెట్టట్లేదు, ఇంపార్టెంట్ అని కూడా ఏం వాడట్లా. ఇంత పర్ఫెక్ట్గా చెప్పినా సరే ఇంత తగ్గా, నేను చాలా వరకు తగ్గానండి.
గతంలో 2 years back వేరే ఉండే మన ఏవైతే థంబ్నైల్స్ యూట్యూబ్లో మీరు చూసే విధానం ఏదైతే సపరేట్ ఉండేది, ఇప్పుడు సపరేట్ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు కాబట్టి, ఓకేనా. కాబట్టి కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టడం నాకు కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి. మనం మంచి చేసినా సరే వీళ్ళైతే మారడం లేదు. కాబట్టి ఇంట్రెస్ట్ లేకపోతే చూడడం అనేది కామెంట్లు అయితే దయచేసి పెట్టద్దు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే. అలాగే మీ అవసరాలు ఉన్నప్పుడు వీడియోలు చేయాలి అంటే ఎప్పుడైనా ఒక కొత్త పాపప్ వచ్చినప్పుడు, యాస్తార్ నుంచి మీటింగ్ వచ్చినప్పుడు, లేదంటే కొత్త వెబ్సైట్ వచ్చినప్పుడు, మీ అవసరం వచ్చినప్పుడు వీడియో చేయాలి. మీ అవసరం లేనప్పుడు వీడియోలు చేయకూడదు అంటే ఇక్కడే మీరు స్వార్థపరులని అర్థమవుతుంది. మళ్ళీ నన్ను అంటారు. అంతేకాదు మీ అవసరాల కోసం మీరు వీడియో చేయమంటున్నారంటే మీ స్వార్థం కోసం మీరు చేయమంటున్నారు. కానీ పక్కనోడు మన కోసం ప్రతిరోజు వీడియో ఏదో రకంగా ఒక కంటెంట్ తెచ్చి పెడుతున్నాడు, దానికోసం ఎంత కష్టపడుతున్నాడో, బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తున్నాడు, ఇవన్నీ మీకు అనవసరం. జస్ట్ ఏదో ఒక సోది చెప్తే చాలు, ఓకేనా. కాబట్టి ఒకవేళ నా ఛానల్ వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. మీకు ఎవరికైతే ఇష్టమో వాళ్ళ ఛానల్స్ చూసుకోండి. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటే యూట్యూబ్ ఛానల్, లేదా వాట్సాప్లో ఫాలో అయితే వాట్సాప్లో చూసుకోండి. మీరు ఎవరికైతే భజన చేయాలనుకున్నారో వాళ్ళకి చేయండి. అంతేగాని వాళ్ళకి భజన చేయాలని చెప్పి నా దగ్గరికి వచ్చి నెగిటివ్ కామెంట్లు పెట్టడం సరైన పద్ధతి కాదు, ఓకేనా. కాబట్టి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇదే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. అలాగే ప్రజెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి లేదన్నప్పుడు లేదనే చెప్పాలి, లేనప్పుడు కూడా ఉందని చెప్పడం కరెక్ట్ కాదు, ఓకేనా. వాళ్ళు పెట్టిన పోస్టులు అయ్యి కాబట్టి అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోమాకండి. ONPASSIVE అనేది మీ అందరినీ నాకు ఇచ్చింది. మనం అందరూ ఒక ఫ్యామిలీ నేను ఎప్పుడు అనుకుంటా. మీరు అలా అనుకుంటే హ్యాపీ, అలా అనుకోకపోతే నేనేం చేయలేను. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, మీకు అర్థం చేసుకునే పద్ధతి బట్టి ఉంటుంది. నేను కంపెనీకి ఎప్పుడు ఎగెనెస్ట్ కాదు, అలాగని చెప్పి కంపెనీని ఎప్పుడు హైప్ చేయను, ఓకేనా. కంపెనీని ఎప్పుడు తగ్గించను, అలాగని కంపెనీని ఎప్పుడు పైకి ఓవర్గా హైప్ చేయను. జస్ట్ మన యాస్టర్ ఏ విధంగా నార్మల్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, నేను కూడా అదే విధంగా నార్మల్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతా, ఓకేనా. Thank you అండి నా ఛానల్లో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా. అలాగే నిన్న ఇంటర్లింక్ అనే దాని గురించి చెప్పాను, చాలామంది చేసుకున్నారు, దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయంట. జస్ట్ ఒక నిమిషం చెప్పేసి వీడియో క్లోజ్ చేస్తా, ఓకేనా. ఇది నా రెండో ఛానల్ అండి, GKLOOKS money earning channel. ONPASSIVE పేరు వాడకుండా కేవలం 116 వీడియోలు చేసి 6000 సబ్స్క్రైబర్స్ దాకా తెచ్చుకున్నా. ఎందుకంటే పేరు వాడారు పేరు వాడారు అంటే కొంచెం బాధ వేసిద్ది నాకు కూడా. దేనికి వాడాలో దానికే వాడతాం, దేనికి పడితే దానికి వాడమాట. మన ONPASSIVE అనేది ఒక వాల్యూ క్రియేట్ చేసింది కాబట్టి దాన్ని అవసరానికి మాత్రమే వాడాలి, అనవసరమైన సబ్జెక్టులకు వాడకూడదు. అలాగే ఇక్కడ ఇంటర్లింక్ అనే దాని దగ్గర ఇక్కడ 4857 అనేది నా రెఫరల్ కోడ్ అనేది, నా రెఫరల్ కోడ్ అది, నా రెఫరల్ కోడ్ ఇచ్చి చేసుకుని. అలాగే I'm human అనే దగ్గర మీకు గ్రీన్ రావాలి. ఎవరికైతే గ్రీన్ రాలేదో మీకు కేవైసీ అవ్వలేదని అర్థం. కేవైసీ అయిన తర్వాతే మీకు కాయిన్స్ వస్తాయి, ఓకేనా. నా మెయిన్ ఛానల్లో ఆ వీడియోకి కమ్యూనిటీ గైడ్లైన్స్ పడింది. నా రెండో ఛానల్ పేరు GKLOOKS money earning channel కొట్టండి, దాంట్లో ఆ వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, మీకే అర్థమవుద్ది. Thank you.